తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఫిష్ వెంకట్ గారు అంటే అందరూ అంటే తన ప్రొఫెషన్ ని వృత్తిగా చేసుకున్నాడు ఫిష్ అని గతంలో తన వృత్తినే అంటే ఏ రకంగా తను ఏదైనా పని చేస్తే ఎంత నిబద్ధతతో చేస్తాడో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అంటే తన వృత్తినే తన పేరుగా మారిపోయింది ఫిష్ అని చెప్పేసి అంటే ఇంత మంచి గొప్ప వ్యక్తిని కోల్పోవడం అనేది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక తీరని లోటుగా చెప్పుకోవచ్చు ఎన్నో క్యారెక్టర్లు చేశాడు విలన్గా చేశాడు కమిడియన్గా చేశాడు తన శైలిలో ప్రజలందరినీ ఎంతో గొప్పగా అలరింపి ఎంటర్టైన్ చేసిన వ్యక్తి ఈరోజు కొంచెం అనారోగ్య పరిస్థితులతో గత కొద్ది కాలంగా ఇబ్బంది పడుతూ కిడ్నీ సమస్య కిడ్నీ ఫెయిల్ అయ్యి అంటే డయాలసిస్ చేసుకుంటూనే హాస్పిటల్లో పాపం మరణించడం జరిగింది సో మొదటిగా ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటున్నాను అంటే నిజంగా అసలు ఏంటి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం ప్రస్తుతం అంతా విష్ వెంకట్ అన్న ఆ కూతురు అయితే ఉన్నారు సో ఆమె అసలు ఎంత అయింది ఈ పరిస్థితి అసలు ఎలా వచ్చింది అంటే అడిగి తెలుసుకుందాము అక్క నమస్కారం అక్క అక్క సారీ మీరు బాధలో ఉండుంటారు ఈ టైంలో అడగడం కరెక్ట్ అదేమో కానీ చెప్పండి అక్క హాస్పిటల్ ఏంటి అన్నకి పరిస్థితి కిడ్నీ ప్రాబ్లం వచ్చిందండి ఫస్ట్ కిడ్నీ వేయించాలని చెప్పి చెప్పినారు ఆర్బిఎం అక్కడ కిడ్నీ ప్రాబ్లమే కంపల్సరీ చేయించాలని చెప్పి అక్కడ మాకు ఇంక ఇంతే చెప్పారు అక్కడ నుంచి మాకు ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం అని చెప్పి మేము పిఆర్కే హాస్పిటల్ కి వెళ్ళినాము ఫస్ట్ హాస్పిటల్కి వచ్చేసరికి మాకు ఫోర్ లాక్స్ చేంజ్ అయింది అండి ఫోర్ లాక్ ఎయిటీ థౌజండ్ అయ్యింది ఓన్లీ వన్ వీక్లోనే దాని తర్వాత మళ్ళీ ఇక్కడ పిఆర్కే హాస్పిటల్కి వచ్చినాము వాళ్ళు మాత్రం నిన్న మాతో వన్ రూపీ కూడా పే చేయించుకోలేదు చాలా బాగా చూసి ట్రీట్మెంట్ చాలా ట్రై చేసిరు కానీ ఆయనకి లివర్ కూడా ఖరాబ్ అయిపోయిందంట మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చేసింది బాడీ అంత బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది అది బ్రెయిన్కి ఎక్కింది బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చి అట్లా ఒక ఎయిటీ పర్సెంట్ కోమాలో ఉన్నాడు త్రీ డేస్ వరకు అసలు ఇప్పుడు పిఆర్ వచ్చిన తర్వాత ఆ పిఆర్ వచ్చిన తర్వాత అసలు మేము మాట్లాడింది కూడా వినిపిస్తలేదు ఆయనకి చూ జస్ట్ కళ్ళు తెలిస్తుండు అంతే ఎంత పిలిచినా గానీ చూడట్లేదు అక్కడ ఫస్ట్ తగ్గింది కొంచెం క్యూర్ అవుతున్నాడు అని చెప్పేసి న్యూస్ కూడా వచ్చింది కదా మాకు అట్లనే చెప్పారు ఇంకోటి ఏంటంటే ఒక వన్ డే మాత్రమే డాడీ ఆ రోజు కొంచెం ఒక మీడియా తో మాట్లాడినుండే అంతే అది లాస్ట్ ఇంకా ఆ రోజు మళ్ళీ బీపీ డౌన్ అయింది నిన్న కూడా సేమ్ సిచువేషన్ బీపీ డౌన్ అయింది అసలు అంటే ఇన్సూరెన్స్ ఏమన్నా ఉందా అసలు ఏం లేదు అసలు ఏం చేయించుకోలేదు డాడీ అసలు అవన్నీ పట్టించుకోడు ఎందుకే మరి అంతే కూడా చూయించాడు అసలు కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది నాకు ఇప్పుడు అన్న గురించి మాకు తెలుసు ఆయనే కష్టపడతాడు ఇప్పుడు ఆయన తర్వాత మరి ఎలా కుటుంబానికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు ఏం లేదు నెక్స్ట్ అంతే కదా దేవుడు అంతే ఇంకా ఏం ఆధారం అయితే ఏం లేదు ఇల్లు తప్పించి ఒక్కటే ఆధారం అంతే ఇంకేం లేదు డైలీ గడవడానికి అదే అంటున్నాను కదా తెలియదు ఇంకా ఇండస్ట్రీ నుంచి కూడా ఎలాంటి హెల్ప్ కూడా రాలేదు మాకు ఇండస్ట్రీ నుంచి ఎవ్వరు ముందు అంటే చాలా మందితో పెద్ద పెద్ద యాక్టర్స్ తో కూడా చేసినాడు కదా కానీ ఎవ్వరు ముందుకు రాలేదు కాల్ కూడా చేయలేదు కనీసం దిల్ రాజు ప్రొడ్యూసర్ వాళ్ళ అసిస్టెంట్ వచ్చిండు అన్నీ కనుక్కున్నాడు హాస్పిటల్కి వచ్చి ఎంత అవుతుంది బిల్ అవన్నీ కనుక్కున్నాడు కానీ తర్వాత నుంచి ఇంకేం రెస్పాన్స్ లేదు ఏం లేదు సో సృతి నుంచి కూడా అంతే అయింది మాకు మేనేజర్ కాల్ చేసిండు సేమ్ అంతే ఏం హెల్ప్ చేస్తామన్నారో ఏం చేయలేదు విశ్వ విశ్వక్ తను మాత్రమే చెక్ పంపించిండు తను లేకపోయినా కానీ పంపించాడు చెక్ పంపించండు మళ్ళీ జట్టి మూవీ జట్టి మూవీ హీరో అంట కృష్ణమాన్య హండ్రెడ్ డ్రీమ్స్ ఫౌండేషన్ తను వచ్చాడు తను కూడా సేమ్ అమౌంట్ ఇచ్చాడు అంతే అంతే ఇండస్ట్రీ నుంచి మొత్తంగా మీకు విశ్వక్ గారు ఇప్పుడు జట్టి మూవీ హీరో కాకుండా ఇంకా పెద్ద పెద్ద బడా బాబులు ఉన్నారు మంచి ఇండస్ట్రీలో పెద్దలు ఉన్నారు ఎవరు రాలేదు ఎవరు రాలేదు ఇవ్వలేదు కాల్ కనీసం కాల్ కూడా చేయలేదు కాల్ చేసి ఎట్లున్నాను కూడా కనుక్కోలేదు కనీసం అన్న కూడా ఎవరితో కాంటాక్ట్ లో ఉన్నారు ఇప్పుడు అన్నతో యాక్ట్ చేసిన వాళ్ళు ఎవరో ఉంటారు కదా వాళ్ళు వాళ్ళు మాత్రం ఉన్నారు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నారు ప్రతి దాంతో హెల్ప్ చేస్తున్నారు అక్కడికి హాస్పిటల్ మీద మొత్తం ఎంత ఉంటుంది మొత్తం ఫైవ్ లాక్స్ అయిపోయింది అండి ఫైవ్ ఫోర్ ఇయర్స్ డయాలసిస్ అవుతుంది కానీ ఈ మధ్య కొంచెం ఎక్కువ అయిపోయింది బాగా ఇన్ఫెక్షన్ వల్ల కాలు ఇన్ఫెక్షన్ వచ్చి దాని వల్ల అంత పెద్ద ప్రాబ్లం అయింది ఆ ఎందుకంటే డయాలసిస్ చేయించుకుంటాడు మంచిగా డే బై డే మంచిగా యాక్టివ్ గానే ఉంటాడు ఆ ఇన్ఫెక్షన్ వల్లనే మెయిన్ కాల్ ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువ అయిపోయిందంట సో ఏమైనా ఆర్థిక పరిస్థితి అంటే ఆర్థికంగా ఏమన్నా మనీ ఏమన్నా అంది ఉంటే కొంచెం ఏమన్నా బతికే ఛాన్సెస్ ఉండేయా చెప్పారు డాక్టర్లు చెప్పినారు కంపల్సరీ ఫిఫ్టీ సిక్స్టీ వరకు అవుతుంది అన్నారు చాలా మందికి ట్రై చేసినామండి ఎవ్వరు కూడా రెస్పాన్స్ లేదు ఏం లేదు మంచు విష్ణు కూడా మేము కాల్ చేసినాం అక్కడ నుంచి కూడా రెస్పాన్స్ లేదు ఎవరు కాల్ చేసినా గానీ ఇక్కడ లేడు అవుట్ ఆఫ్ లో ఉన్నారు ఇదే పెద్దగా సోషల్ మీడియాలో వైరల్ ఫేక్ న్యూస్ వచ్చింది కదా ప్రభాస్ ఈయన కాల్ చేసినాము తనతో మాట్లాడినాం ఇట్లా ఫేక్ అయింది కదండి కనీసం ఎప్పుడైనా హెల్ప్ చేయండి మీరైనా అని అంటే కూడా నేను సార్తో మాట్లాడి చెప్తానమ్మా అన్నాడు ఇంతవరకు కాల్ లేదు నేను కాల్ చేసినా కానీ రిప్ చేయట్లేదు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాకా వెళ్ళనివ్వట్లేదు అంతే ఉండొచ్చు మరి మేబీ అంటే మాక్సిమం బతికే ఛాన్సెస్ అయితే ఉన్నాయి కొంచెం ఖర్చు పెట్టగలిగితే అసలు అపోలోకి తీసుకెళ్దాం అని ఉండే అండి మాకు అక్కడ తీసుకెళ్లి కిడ్నీ వేయిద్దాం అనేసి అనిపించింది కానీ అంత బడ్జెట్ మా దగ్గర లేకుండా సో చూస్తున్నారు కదా ఇన్ని సినిమాలు చేసి ఎంతో గొప్పగా యాక్ట్ చేసిన మంచి యాక్టర్కి అంటే ఒక డబ్బులు లేని పరిస్థితి ప్రజెంట్ డబ్బు ఖర్చు పెట్టగలిగితే విశ్వక్ వెంకటం మనతో ఉండేవాళ్ళు అంటే సినీ ఇండస్ట్రీ నుంచి కూడా చాలా ట్రై చేశాము బట్ వాళ్ళ యాక్టర్స్ కానీ ఎవరూ రాలేదని అంటున్నారు విశ్వక్ సేను ఇంకా జట్టి మూవీ హీరోయిన్ వాళ్ళే వచ్చి ఒక నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది అని చెప్పేసి అన్నారు చూడాలి మరి చాలా బాధాకరము ఎందుకంటే అంత గొప్పగా యాక్ట్ చేసిన కనీసం ఆయన యాక్ట్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క అట్లీస్ట్ ఒక వన్ ల్యాక్ ఇచ్చిన ఈయన బతికే ఛాన్సెస్ ఉండేమో చాలా బాధాకరమైన విషయం ప్రస్తుతం అంతా విశ్వ గారి అమ్మగారు ఉన్నారు మా బాధ చూడలేకపోతున్నాము కొడుకుని పోగొట్టుకున్న బాధ శోకంలో ఈ వయసులో ఆమె తట్టుకోగలదో లేదో కూడా తెలియట్లేదు ఆమె ఏడుస్తూనే ఉంది మార్నింగ్ నుంచి మేము ఇక్కడే ఉన్నాము సో మార్నింగ్ నుంచి ఏడుస్తుంది ఒకసారి అంత మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాము అమ్మ అమ్మ నమస్తే ఏంటమ్మాల్త్ బాయింది అసలు అన్నకి ఎప్పటి నుంచే హెల్త్ బాగాలేదు ఏమైంది అసలు హెల్త్ వాడలేక ఒక మూడు సంవత్సరాలు అవుతుంది బిడ్డ బిండా నుండి కొంచెం ఆ మందులు ఈ మందులు వాడుకొని మంచిగా ఇదండి అనుకో ఈ కాళ్ళకు పుళ్ళు పడి దెబ్బ తగ్గించుకొని ఆ కాళ్ళ కుళ్ళతో అవి తొందరగా ఆపరేషన్ చేయలేకపోయేట్లు కదా బిండా అట్లా చాలా డౌన్ అయిపోయిండు ఏడ ఎవరన్నేమన్నా నయన్ రట్టే అక్కడ ఊరు ముందు బిండా అని ప్రాణాన్ని దూంచుకోడు వాళ్ళొయ్యాల కట్టుబడి అన్ని చేసుడు మొక్కడం పైసలు పెట్టే చాముల తినాలన్నీ అట్లా తిరిగి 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 అని పెయ్యిని చూసుకోకుండా ఎవరు మాట వినకుండా ఇంత కష్టం తెంచుకున్నాడు బిడ్డ ఆ చిరంజీవి కడుపు చల్లకుండా పవన్ కళ్యాణ్ వాళ్ళ కష్టం వచ్చిన అన్న ముందు నిలబడేటేవాళ్ళు ఆయన సర్కిల్ లో మరి ఇప్పుడు అన్నకి కష్టం వచ్చింది అని అంటే కనీసం సహాయం చేయడానికి ఎవరు ముందుకు రాని పరిస్థితి వచ్చింది షూటింగ్ లో పోయి మేము బీద వాళ్ళం ఆయన నేను కష్టం చేసుకొని నా పిల్లల్ని భోజించుకున్నాను ఆయన కొంచెం లేకుండా నేను భోజించుకున్నాను మేము బెస్తులం చేపలు అమ్ముకొని నా కొడుకు మెదగా అయినా ఇంకా చేసి ఇల్లు కట్టుకుంటాను సంతోషంగా ఇల్లు కడుతుంటే దాటుకున్నాడు బిడ్డ నన్ను ఎత్తుకుపోయి వేయాలి కదా వందల గంటల వాడు పోతాడు ఆ బిడ్డ నా బిడ్డ మొన్న నేను అనుకుంటా పెద్ద ఆమె ఐదు నిలవాలే చచ్చిపోయాకపోతే అంగో ఇట్లనే చచ్చిపోయింది దానినిగా వీడి పోతున్నాడు నేనేం చెయ్యాలి బతుకాలి ఎందుకు బిడ్డ నేను వారి కోసం బతుకాలే నేనేం చేయాలి నా కొడుకు ఈ టైం వరకు నా చూసి వచ్చి పెడుతుండే నా కొడుకు నా బంగారు కొడుకు నాయ్యా మాయమ్మని చూడాలి ఏం వాడుకోదా ఎలా జల్లారా ఇట్లా కొమ్మొచ్చి తిట్టే చోడు పిండా తమ్ముళ్ళని ఏం చూసం కోసం తిట్టేటోడు వాళ్ళని ఏమన్నా మాట్లాడటం జరిగిందా అన్న ఆఖరిగా మాట్లాడిన మాట్లాంటి మీతో ఏం చెప్పడం నాకు గేమని ఏం చెప్పబో బిడ్డ ఏం ఎక్కడ ఏం చేసుకుంటుండే కాలే అమ్మ తిన్నవా పడుకో ఇంతే మాట కానీ వాళ్ళు అక్కడ మంచిగా వదల ఇల్లు తీసుకొని అక్కడ ఉండరు మేము ఇటు ఉంటాం ఇంకా వస్తుండే పోతుండే ఏమన్నా తెస్తుండే చూస్తుండే బిడ్డ చూడకపో అన్నట్టు కాదు మేమ మందు గడ్డ పడ్డది మస్తు మంద సాది అని ఆ ప్రేమ ఒక్కడు పెట్టుకున్నాడు పిండా దాని మీద అన్ని చూస్తుండే మంచిగా ఉండే ఇక ఆడికేరి ఈ కాళ్ళ పుండతోనే అవి చేయలేక ఇంత అవుతావాడు ఇప్పుడు పిండా పిన్నిలు చేస్తే మంచిగా అయిపోవు నా కొడుకు నాయకుడు అన్నా నువ్వు అందరూ అయ్యా నా కొడుకు అందరికి సాయం చేసిండు నాయన అందరి పెళ్లిలకు సాయం చేసిండు ఎంతమంది అమ్మ అన్నతో పాటు ఇంకెంతమంది కొడుకులు ఇద్దరు బిడ్డలు నాయన పెద్దామే ఆయన కన్నా పెద్దామే ఈయన తర్వాత ముగ్గురు తమ్ముళ్ళు ఒక చెల్లె పెద్దామే మొన్ననే చచ్చిపోయింది ఐదు నెలలు అవుతుంది ఉద్దగుద్దగానే చచ్చిపోయింది నా బిడ్డ కూడా ఏం కాలేదు పోయింది అదిపోయింది ఆమె తర్వాత ఈయన లైన్ కట్టిండు నన్ను ఎవరు ఎందుకు పై వాడేద్దరు బిడ్డ వాళ్ళు వెళ్ళిపోతే నేను ఏం చేయాలి ఎందుకు బతకలేదు నేను నాయన నా బంగారు కొడుకు నువ్వు ఏం చెయ్యాలి బిడ్డ ఎవరు ఏమో కూడా వచ్చి వాళ్ళని తిట్టేటోడు అమ్మ మనని ఎంత కష్టపడి సాధింది మనని ఇట్లా అనొద్దు చెయ్యొద్దు అనేటోడు బిడ్డ నా కొడుకు అంత పుణ్యం కట్టుకుని వాళ్ళ యాక్ట్రెస్ అంత బాధపడ్డా కూడా బతకపాయే శ్రీనివాస యాదవులు బిడ్డ కూడా ఆయన దగ్గరుండి సేవలు చేసిందంట ఇలా ఆయన అయిన దోస్తులు బాబాయ్ బాబాయ్ అనుకుంటే బిడ్డ ఆమె కూడా చూసిందంట బతకపాయే అది ఇది ఈ పొందులో మానుడు లేక ఆపరేషన్ ఆగిపోయింది కదా బిడ్డ నా కొడుకు అందరికి సాయం చేసిండు అందరినీ చూసిండు బిడ్డ నా మధ్య పిల్లల్ని మా పిల్లల్ని అందరినీ చూసిండు నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై